పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే జోగారావు నేతృత్వంలో నిర్వహించిన ఆందోళన కార్యక్రమంలో బల్జిపేట, సీతానగరం మండలాల నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రావు ఆదేశాల మేరకు ఐటీడీఏ పెట్రోల్ బంకు నుంచి వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా జోగారావు మాట్లాడుతూ కల్తీ ఉందని ఆరోపణలు చేస్తున్న చంద్రబాబు ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మూడు మండలాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.